Welcome to KV fashion అండి. ఈ వీడియోలో ప్లెయిన్ శారీస్, షేడెడ్ శారీస్ అయితే చూపిస్తున్నాము. ఇదైతే నిండు గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చినాన్ వస్తుందండి, ప్యూర్ చినాన్ అయితే వస్తుంది. శారీ అయితే 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ప్లెయిన్ శారీస్ మీరు చూసేది ఏముందండి, ప్లెయినే వస్తుంది కాబట్టి 6:30 దాకా కటింగ్ అయితే వస్తుందండి. 5:30 నుంచి 6:30 దాకా వస్తుంది కటింగ్ అయితే. ఎవరికైనా కట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కుట్టించవచ్చు, పిల్లలకి లెహంగాలకి వాటికి యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్సలెంట్గా అయితే ఉంటున్నాయి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఇండియా పోస్ట్, డిటీడీసీ అవైలబుల్గా ఉందండి. ఇదైతే పెన్సిల్ క్రేప్ అయితే వస్తుందండి. ప్యూర్ పెన్సిల్ క్రేప్ అయితే వస్తుంది. మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఫస్ట్ నుంచి పెన్సిల్ క్రేప్ అయితే ఉంది. షేడెడ్ శారీస్ అయితే వస్తుంది. శారీ ఫోటో అయితే క్లియర్గా పెట్టండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి. ఇవి కాస్ట్లీ శారీస్ అండి, అందుకనే కొంచెం రేట్ ఎక్కువ. లేకపోతే 100 రూపాయలకు కూడా ప్లెయిన్ శారీస్ అయితే ఉన్నాయి కదా, ఆ క్వాలిటీ అయితే కాదు ఇది. శారీ మొత్తం ఇదైతే రోజు పింక్ నిండు రెడ్ దాకా వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్లెయిన్ శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది కూడా కొంచెం షేడ్స్ అయితే నిండు డార్క్ లైట్లో అయితే ఉన్నాయి షేడ్స్, ఒకసారి చూసుకోండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. 5:30 నుంచి 6:30 లోపు వస్తుందండి. ఎంతే చెప్పాము అంత రాలేదండి మాత్రం అనొద్దు. లైట్ బ్లూ కానించి నిండు బ్లూ దాకా అయితే వస్తుంది శారీ. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తున్నాయి. ఎక్కువ కలర్స్ అయితే లేవు, ఒక 9-10 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది ఎల్లో మస్టర్డ్ అంటారు కదా, అది ప్యూర్ చినాన్ అయితే వస్తుంది. ఇది కూడా ప్యూర్ చినాన్ అయితే వస్తుంది. నిండు బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్తో అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది సిమెంట్ కలర్ నుంచి కింద యాష్ వరకు వస్తుందండి. నిండు ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, ఆ గ్రే దాకా వస్తుంది ఇది డార్క్ నుంచి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. మొత్తము 5:30 నుంచి 6:30 లోపు వస్తుందండి. మీరు ఇంతే వచ్చింది అంత రాలేదు మాత్రం అనొద్దు, 5:30 పైనే వస్తుంది. ఇదేమో పెన్సిల్ క్రేప్ అండి. ఏ శారీ మీద ఆ శారీ అయితే చెప్తున్నాము, ఫ్యాబ్రిక్ ఏంటనేది ఒకసారి వీడియో మొత్తం వినండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లూ అండి, ఐస్ బ్లూ నుంచి నిండు బ్లూ దాకా వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అప్పుడే.